వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ వ్యవహారాన్ని కూటమి ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. ఎవరు ఎక్కడ దాక్కున్నా వదిలిపెట్టలేదన్నట్టుగా విచారణను ముమ్మరం చేస్తోంది. అయితే ఈ విషయంలో వైసీపీ అధినేత జగన్ ప్రభుత్వానికి సవాలు రువ్వారు. రండి, నేను విజయవాడలోనే ఉన్నాను, దమ్ముంటే అరెస్టు చేసుకోండి అని వ్యాఖ్యానించారు. అయితే ఇంత జరుగుతున్నా, ఇంతమంది అరెస్టు అవుతున్నా జగన్ ఇలా ఎందుకు వ్యాఖ్యానించారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. స్కామ్ లో ఒకరు అరెస్టు కావడం, జైలుకు వెళ్లడం వరకు సరిపుచ్చితే బాగానే ఉంటుంది. కానీ ఈ లిక్కర్ కుంభకోణంలో మాత్రం వరుస పెట్టి అరెస్టులు జరుగుతున్నాయి. పైగా అందరూ జగన్ కు అత్యంత సన్నిహితంగా ఉన్నవారే, ఆయన వద్ద పనిచేసిన వారే కావడం గమనార్హం. పోనీ జగన్ తో సంబంధం లేకుండా దూరంగా ఉన్న వారిని అరెస్టు చేస్తున్నారా అంటే అది కూడా లేదు. మరి ఇంత జరుగుతున్నా అంత ధైర్యం ఎలా వచ్చిందన్నది ప్రశ్న. లిక్కర్ స్కామ్ పై పొలిటికల్ సర్కిల్స్ లో ఒక కొత్త చర్చ నడుస్తోంది. వైసీపీ ధైర్యం వెనుక చాలా లాజిక్లు ఉన్నాయట. ప్రధానంగా ఆరు అంశాలపైనే జగన్ ఫోకస్ పెంచారని, రేపు కోర్టుకు కూడా వీటిని వివరించనున్నారని చెబుతున్నారు. అందుకే అంత ధైర్యంగా ఉన్నారట. వీటి ఆధారంగానే ఈ కేసులు నిలబడవని ఆయన ధైర్యంగా ఉన్నట్టు చెబుతున్నారు. వైసీపీ లాజికుల్లో మొదటి అంశం, తమ ప్రభుత్వం ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వలేదు. టీడీపీ సర్కారు హయాంలో ఇచ్చిన అనుమతులు మాత్రమే, వాటి నుంచి కొనుగోలు మాత్రమే చేశారు. రెండవది, లిక్కర్ దుకాణాలను ప్రభుత్వమే నిర్ణయించింది. సో లంచాలు ఎవరికి ఇచ్చే అవకాశం లేదు. మూడవది, ధరలు నిర్ణయించింది ప్రభుత్వమే, దీనిలో తేడా చేసే అవకాశం లేదు. పైగా ఇది విధానపరమైన నిర్ణయం కావటంతో కోర్టులు కూడా జోక్యం చేసుకునే అవకాశం లేదు. తరువాత లిక్కర్ ధరలు పెంచటంతో డిస్టిలరీల నుంచి నేరుగా తీసుకున్న మద్యానికి ఎవ్వరూ మాత్రం లంచాలు ఇస్తారు. ధరలు తగ్గిస్తే లంచాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో ప్రముఖ బ్రాండ్లు ధరలు పెంచేందుకు ఇష్టపడకపోవడం వల్లే రాష్ట్రం నుంచి వెళ్లిపోయాయి. ఇందులో అవినీతికి ఆస్కారం లేదు. చివరిగా ప్రభుత్వం చెబుతున్న విధంగా డిజిటల్ పేమెంట్లు అవి అప్పుడే విస్తరిస్తున్నాయి, అందుకే వాటిని పెట్టలేదు. అయితే బాటిల్పై ఉన్న లేబుల్ మాత్రం కొనసాగింది. ఎన్ని బాటిళ్లు అమ్మితే అంత సొమ్ము ఖజానాకు చేరుకుంది. దీని లెక్కలు పక్కాగానే ఉన్నాయి. ఇన్ని లాజిక్లు ఉన్నప్పుడు ఇది రాజకీయ ప్రేరేపిత కేసు అని జగన్ విశ్వసిస్తున్నారట. మొత్తం మీద జగన్ మాత్రం ధైర్యం వీడలేదు.